హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు 108 ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి 70 మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, 10 మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి డిసెంబర్ 1 నుంచి 15 వరకు మేషరాశి వారికి సూచనలు, సలహాలు. ముఖ్యంగా ఈ రాశి వారికి అష్టమ స్థానంలో గ్రహ సంచారం వలన మిశ్రమ ఫలితాలు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీరు ఏ విషయంలోనైనా నిదానంగా వ్యవహరించాలి, అంతే తప్ప తొందరపాటు డెసిషన్స్ అయితే పనికిరావు. ముఖ్యంగా పెద్దల సలహాలను మాత్రం మీరు తీసుకుంటే కొన్ని నిర్ణయాల విషయంలో చాలా మంచిదనే చెప్పాలి. అలాగే ఏదైనా ఒక పని చేసినట్లయితే చిన్నపాటి ఆటంకాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆటంకాలను మీరు డిస్కరేజ్ కాకండి. ఏమాత్రం ఆటంకాలు అనేది కామన్గా వస్తూ ఉంటాయి. డిస్కరేజ్ కాకుండా మీరు కాస్త పేషెన్స్తో ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఒక్కొక్క హడ్డిల్లు దాటుకొని ఏదైతే మీ టార్గెట్ ఉందో ఆ టార్గెట్ని రీచ్ అవుతారు. అలాగే రుణాలు తీర్చడానికి ప్రయత్నాలు చేస్తారు. కొత్త రుణాల కోసం అయితే ప్రయత్నం చేయకపోవటమే మంచిది, ఎందుకంటే అవి భారంగా మారుతుంది. ఇక కొంతమంది వ్యక్తుల పట్ల మీ అభిప్రాయం మారేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. స్థిరాస్తులను కాపాడుకోవాలన్నటువంటి ప్రణాళికలు అయితే వేసుకుంటారు. ఎవరికైనా స్థిరాస్తులు అవి ఉన్నట్లయితే వాటికి బౌండరీస్ పెట్టుకోవటం ఇలాంటివన్నీ చేస్తారు. అలాగే ఎవరికైనా మధ్యవర్తిగా ఉండటం మాత్రం అంత మంచిది కాదు. ఇక ఎవరి విషయాల్లో కూడా తలదూర్చి ఇబ్బందులు పడి తల బొప్పి కట్టించుకునే కంటే ప్రశాంతంగా ఉంటే చాలా మంచిది. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో మాత్రం మీకు 7వ తారీఖు తర్వాత కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఎవరైనా గృహ నిర్మాణ ప్రయత్నాలు అంటే ప్రయత్నం వరకు మాత్రం కొంత పర్వాలేదు, ముందుకు సాగే సూచనలు ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం ఫేవరబుల్గా ప్రస్తుత పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు కూడా అనుకూలంగానే ఉంది. రాజకీయ నాయకులకైతే అంటే మీకు ఒక పొలిటికల్ ఏదైతే మీకు ప్రయోజనం ఉంటుందో ఆ లబ్ధి కోసం మీరు ఎవరితోనైతే మీకు సరిగ్గా ఇష్టం ఉండదో అలాంటి వ్యక్తులతో కూడా కలియాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అందుకు మీరు సిద్ధపడతారు. ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువు శాశ్వత మిత్రుడు ఉండడు కాబట్టి. అయితే భవిష్యత్తులో వారితో జాగ్రత్తగా ఉండాలి. లేరనుకోండి ఇంకా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఉద్యోగస్తులకైతే సాధారణంగానే ఉంది. కొన్ని పనులైతే అదనంగా చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాస్త సహ ఉద్యోగుల సహకారం తీసుకోవాల్సి ఉంటుంది. అలా అయితే కాస్త పనిని మేనేజ్ చేసుకునేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే ఫస్ట్ వీక్ చాలా బాగుంది. సెకండ్ వీక్ మాత్రం కాస్త డల్ అయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఎవరైనా నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం కనిపించడం లేదు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కొత్త అగ్రిమెంట్లు చేసుకోవాలి అనేటువంటి కుతూహలం మీలో కనిపిస్తూ ఉంటుంది. కాస్త అంటే ఆ కుతూహలం కనిపిస్తుంది. కాకపోతే మీరు ఏదైనా చేసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి ముందుకెళ్ళటం మంచిది. షేర్ మార్కెట్లు అయితే పెట్టుబడులకు ఎంత దూరంగా ఉంటే మీరు అంత మంచిది. కాకపోతే ఇతరత్ర ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం బెటర్. ఇక చిరు వ్యాపారస్తులకైతే శ్రమకు తగిన ఫలితం కనిపిస్తూ ఉంది. కాకపోతే ఏమిటంటే కొద్దిగా బద్దకించి సరిగ్గా వెళ్ళకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీనివలన కొంత ఇబ్బందులు అయితే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి అయితే కనిపిస్తూ ఉంది. కళారంగం అంటే టీవీ సినీ కళాకారులకైతే కాస్త అవకాశాలు తగ్గుముఖం పట్టే సూచనలు అయితే ఉన్నాయి. విద్యార్థులు మాత్రం చదువు మీద చాలా ఫోకస్ చేయాలి. చదువు వెనకబడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కేర్ఫుల్గా ఉండండి. అనవసర ఆలోచనలతో మాత్రం మానసిక ప్రశాంతతను కోల్పోతే ఆరోగ్యం తప్పకుండా పాడవుతుంది. ఎందుకంటే సైకోసమాటిక్ డిజార్డర్స్ వచ్చాయనుకోండి, డాక్టర్ల చుట్టూ తిరుగుతారు, అక్కడ ఏమీ ఉండదు, మందులు వేసుకున్నా కుదరదు. మీరు అంటే ఎలా అంటారంటే పల్లెటూర్లు అంటారు సుడొక్కాడ సురకొక్కాడ అన్నట్టు ఉంటుంది మీ వ్యవహారం. మీ ఆలోచన వలన మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మేషరాశి వారికి అనుకూలమైన తేదీలు 2, 6, 13. కాస్త నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు అయితే 4, 8, 11. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు రవి, కుజ, బుధ ఈ మూడు గ్రహాలకి మంత్రాలు చదువుకుంటే బాగుంటుంది.
గ్రహగాయత్రి మంత్రాలు. సూర్యగ్రహానికి ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే శిఖరధ్వజాయ ధీమహి తన్నో స్కందః ప్రచోదయాత్. క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మూడు మంత్రాలు కూడా ఒక్కొక్కటి 18 సార్లు పఠించండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.